జై నిజ గురుభ్యో నమః. శివరామ దీక్షిత చూర్ణిక యందు ఈరోజు మనం ఉపనిషత్తుల భావాన్ని గూర్చి తెలుసుకుందాం. మామూలుగా వేదమునకు రెండు అంగాలు. వీటినే వీటిలో మొదటిది షడంగములు, రెండవది ఉపాంగములు అంటారు. ఈ షడంగములు మొత్తం ఆరు. ఏమంటే ఛందస్సు, కల్పశాస్త్రము, జ్యోతిష్య శాస్త్రము, నిరుక్త శాస్త్రము, శిక్షాశాస్త్రము, వ్యాకరణ శాస్త్రము అని. వీటినే షట్శాస్త్రములు అని కూడా అంటారు. ఉపాంగములు ఏమంటే ఇవి కూడా ఆరు. మొట్టమొదటిది సాంఖ్యశాస్త్రం, రెండవది యోగ శాస్త్రం, మూడవది న్యాయశాస్త్రం, నాలుగవది వైశేషిక శాస్త్రము, ఐదు పూర్వమీమాంస శాస్త్రం, ఆరు ఉత్తర మీమాంస శాస్త్రం. ఇక్కడ మనం ఉపనిషత్తుల భావం చూసినట్లయితే ఉప అంటే విద్యను పొంది, నీ అంటే నిశ్చయముగా, సత్ అనగా నశించున్నది అని భావం. ఇంకా ఉప అంటే సమీపమున అని, ధీ అంటే కూర్చుండుట, నీ అంటే భక్తితో. ఇది విద్యార్థి గురువు దగ్గర ఈ ఉపనిషత్తు అభ్యసించేటువంటి పద్ధతిని మనకు తెలియజేస్తుంది. ఉపనిషత్ బోధ ఉత్తమ సత్యమును గూర్చినది కాగా అర్హులైన వారే దీనికి, ఈ బోధకు అధికారులు. కావున అర్హులైనటువంటి వారు చాలా కొద్ది మంది ఉంటారు సుజనులు. అందుకే దీనిని రహస్యము అంటారు. గురు సాన్నిధ్యంలో, గురు సన్నిధిలో రహస్యంగా చదవాలి ఈ ఉపనిషత్తులు. అలా మనకు వాడుకలో ఉన్నది ఇది. ఉదాహరణ ఒకటి మనం తెలుసుకోవాలంటే, ఉపనిషత్తులు ఒక ముఖ్య విషయాన్ని ప్రతిపాదించినప్పుడు దానిని ఉపనిషత్ అంటారు. బృహదారణ్యక ఉపనిషత్తులో సత్యస్య సత్యం ఈ జిజ్ఞాసా సూత్రమనే విశ్వాచ్యోపనిషత్ అంటారు. గుహ్య ఆదేశ రహస్య ప్రవచనము లేక ఉత్తమోత్తమ రహస్యం అంటే గుహ్యాతి గుహ్యమైనటువంటిది, లేక పరమాం గుహ్యం. బృహదారణ్యక, శ్వేతాశ్వతర ఈ రెండు ఉపనిషత్తులు ప్రాచీనాలు, అతి ముఖ్యములు కూడా. నిష్ప్రపంచ సప్రపంచ తత్వములను నిర్ణయించేటివి ఇవి.
యాజ్ఞవల్క్యుడు భార్య అయినటువంటి మైత్రేయికి చెప్పినట్లుగా ఉంటాయి. ద్వంద్వమున్నంత వరకే రెండు వస్తువులు చూచుట, వాసన చూచుట, వినుట, అలానే ఆలోచించుట, గ్రహించుట సంభవం. ఈ సర్వము తానే అయినప్పుడు ఎప్పుడు ఎవరు ఎవరిని చూచుట, వినుట, మాట్లాడుట, ఆలోచించుట, గ్రహించుట? తన్ను తాను తెలియడు అనేందుకు ఇదే సమాధానం. ఆత్మజ్ఞానము తెలియదని కాదు, అది తెలియరానటువంటి స్థితి. ఆత్మయే జ్ఞానమునకు సర్వమునకు ఆధారం కాబట్టి తెలిసేటువంటి వాడు అన్యుడు కాడు, కాబట్టి తెలియబడదు. ఈ కారణంగానే నాకు అంతా తెలుసునను వారలకు ఏమీ తెలియదు. తెలియదనిన వారలకే బ్రహ్మతత్వము సంపూర్తిగా తెలిసి ఉంటుంది. ఆధారమే కాదు, జ్ఞానమే ఆత్మ. చర్మచక్షువులకు కనపట్టు వస్తువుల వంటిది కాదు ఆత్మ. సర్వమును చూచి చూచేటువంటి వాణ్ణి ఎలా చూడాలి? వినబడునదంతయు వినువానిని ఎలా వినాలి? గ్రహించనగు సర్వమును గ్రహించేటువంటి వారిని ఎలా గ్రహించాలి? అతడు నీ ఆత్మే, అది సర్వత్రా ఉన్నది. ఆత్మను కనులు చూడలేవు, వాక్కులు అందుకోనూ లేవు, మనసు చేరలేదు. తెలిసేటువంటి సర్వము అది కాదు, అది తెలియని దానికన్నా అన్యమైనటువంటిది. అది ఎత్ర వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఆత్మను గూర్చి ఆలోచనలో వాక్కులు మరలినవి, మనసు చేరలేదు. ద్వైవిధ్వమున్న చోటనే శబ్దములు, భావములు, గతి ఉన్నాయి. అద్వైతముకు పరాతత్వమునందు అవి ప్రవర్తింపజాలవు. కానీ శబ్దములు, భావములు సాధనా సామగ్రియే. మనలను అవి ఆత్మదరికి చేర్చలేవు. ఆత్మను సర్వ సమామ్నాయముగా చూడనగును. ఇదే ఉత్తమ జ్ఞానం. పరావిద్య యథార్థ జ్ఞానము కూడా అదే. ఉపనిషత్తులు ఈ విజ్ఞానం కొరకు ఉత్తమ గురువును వెతకమని చెప్తాయి. అతడు బోధకుడే కాదు, ఆత్మజ్ఞానము కలిగినటువంటి వాడు అయి ఉంటారు. అలాంటి వారే గురువు. ఆత్మానుభవం కలవాడు, జ్ఞానమాత్ర ధనము కలవాడు ఉత్తమ గురువు కాడు. అట్టి గురువు లభించుట కష్టమే. అట్లయితే తగిన శిష్యులు లభించటం కూడా దుర్లభమే. సర్వత్రా మంచి వస్తువులు లభ్యములు కావు. ఆ నిర్వహణ చాలా కష్టం. జ్ఞానబోధకుడు మహిమోపేతుడు. దానిని అలాంటి దానిని ఆసక్తిగా కాంక్షించాలి అని వచ్చేటువంటి శిష్యుడు అతడు విద్వాంసుడు, సమర్థుడే అయి ఉంటాడు.
ఆత్మ అనేది శరీరంతో పుట్టదు, శరీరంతో నశించదు. ఆత్మ అవినాశి, పుట్టనిది. ఆత్మ ఎక్కడి నుంచో రావట్లేదు, ఇంకొకటిగా మారడము లేదు. పుట్టనిది, సదా ఉండునది, నిత్యం, మారనటువంటిది, అనాది. శరీరము నశించినను నశించనది ఇది. ఇది అమరము, అజము. మృత్యు అంటే శరీరం పనికిరాకపోవడమే, ఇంకేమీ కాదు మృత్యువు అంటే. జ్ఞానమున అజ్ఞానము తొలగిన ఆత్మ తనకు బ్రహ్మకు అభేదము గుర్తిస్తుంది. ఇది ఏ ముక్తి. శరీరం విడిచేదాకా నిరీక్షించ పని లేదు. హృదయమునందలి కోర్కెలన్నీ అంతరించిన తర్వాత మర్చుడు అమర్చుడగును. ఇటనే అతడు బ్రహ్మను ప్రాప్తించును. బ్రహ్మ తానే తానుగా నగును. ప్రాణములు విడిపోవు, తానే బ్రహ్మ కావున జ్ఞానము బ్రహ్మపథంలో నిలుస్తుంది. ఇది జీవన్ముక్తి. మరియు శరీరం తాను కాదు, మనసు తాను కాదు, జీవి తాను కాదనుకున్న తాను తానై పరమాత్మగా నిలుస్తుంది. వైరాగ్యము త్యాగము ఈ క్రమంలో అత్యవసరం. జ్ఞానే సర్వం. అజ్ఞానమెల్లా నశిస్తుంది, జ్ఞానమున భేదబుద్ధి నశిస్తుంది. అహం బ్రహ్మస్మి అను జ్ఞానం కాదు ముక్తి. అనుభవమున తానే బ్రహ్మస్థితికి వచ్చుట. శబ్దమాత్ర జ్ఞానం కాదు, అది వాక్కులతో వర్ణించలేనిది. ఆ అనుభవమే ముక్తి. యజ్ఞయాగాదులతో కూడిన కర్మకాండ, పూజా విధానముతో కూడిన ఉపాసనాకాండ మరియు బ్రహ్మజ్ఞానముతో కూడిన జ్ఞానకాండ అనేది మూడు విభాగములను వేదాలు కలిగి ఉన్నాయి. కర్మకాండ మానవుని పాదములకు, ఉపాసనాకాండ హృదయమునకు మరియు జ్ఞానకాండ శిరస్సునకు ప్రతీకములై ఉన్నాయి. మానవునికి అతి ప్రధానమైనటువంటిది శిరస్సు. జ్ఞాన విభాగముతో కూడి కూడి ఉన్నటువంటి ఉపనిషత్తులు వేదములకు శిరస్సులాగా శోభిల్లుతూ ఉన్నాయి. కావున ఈ ఉపనిషత్తులను వేద శిరస్సులు అని కూడా అంటారు. ఇక మనకు చూర్ణికలో తరువాత తర్కము గురించి, అసలు ఏంటి తర్కము అంటే దీన్నే న్యాయశాస్త్రము అని కూడా అంటారు. ఇది గౌతమ మహర్షి విరచితమైనటువంటిది. వేదాది శాస్త్రముల ద్వారా ప్రతిపాదింపబడినటువంటి విషయాలు ఏవైతే ఉన్నవో అవి వాదములచే ప్రయోగింపబడు కుటిల యుక్తులచే దూషితములైనప్పుడు వాటిని నిర్దుష్టమునర్చి ప్రమాణీకరింప తోడ్పడునట్టిది ఈ న్యాయ విద్య. న్యాయశాస్త్రమే దీనికి ప్రతిపాద్య విషయం. దీనికి ప్రమాణాది షోడశ పదార్థాలు ఉన్నాయి, పదహారు విధములు అయినటువంటివి. అవి ఏంటి అంటే ప్రమాణ, ప్రమేయ, సంశయ, ప్రయోజన, దృష్టాంత, సిద్ధాంత, అవయవ, తర్క, నిర్ణయ, వాద, జల్ప, వితండ, హేత్వాభాస, చలము, జాతి, నిగ్రహ స్థానాలు అనేటువంటివి. ఈ షోడశ తత్వ పదార్థములను సాక్షాత్కరింప చేసుకున్నట్టు వలన మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇంకా రాగద్వేషాలు, దోషాలు, మిథ్యాజ్ఞానం, అవివేకం, భ్రాంతి, అవిద్య ఇవి పర్యాయ పదాలు. ఇలా దుఃఖము, జన్మము, ధర్మాధర్మములు, దోషము, మిథ్యాజ్ఞానము అనేటువంటి ఐదింటిలో మొదట మిథ్యాజ్ఞానము, తర్వాత దోషం, ఆ తర్వాత ధర్మాధర్మాలు, ఆ తర్వాత జన్మము, ఆ తర్వాత దుఃఖము. ఇవి తొలగిపోయిన పిమ్మట మోక్షం సిద్ధిస్తుంది. మిథ్యాజ్ఞానం అంటే అనిత్యాన్ని నిత్యంగా తల తలపోయటం, దుఃఖాన్ని సుఖమని తలుచుకోవటం. ఈ రాగద్వేషాలకి మూలం అవిద్య, అదే మిథ్యాజ్ఞానం. దుఃఖాలు అంటే ఆధ్యాత్మిక, అధిభౌతిక, ఆది దైవికములు అనేటువంటివి. ఇవి నశించితేనే మోక్షం. తరువాత షోడశ తత్వ పదార్థముల వివరాలు రేపటి భాగంలో తెలుసుకుందాం. జై గురుదేవ.